నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్.
ఆయన తనయుడిగా ఈయన మీద అంతే ప్రేమను చూపించినటువంటి దళితులు, దళిత క్రైస్తవులు ప్రధానంగా వైఎస్ఆర్సీపీ జెండాను భుజాన్ని వేసుకుని జగన్మోహన్ రెడ్డిని గుండెల్లో పెట్టుకుని ఆయన అధికార పీఠం మీద కూర్చోబెట్టినటువంటి బాధ్యత వీళ్ళు తీసుకున్నారు. అధికారానికి వచ్చిన తర్వాత ఆయనలో మరి ఎందుకు ఆ దుర్మార్గమైన మార్పు వచ్చిందో, దళిత క్రైస్తవుల్ని చాలా దారుణాతి దారుణంగా ఆయన అణచవేతకి గురి చేస్తూ ఉన్నాడు. దళితులను చంపి ఇంటికి పార్సల్ చేసినటువంటి దుర్మార్గులకి ఎమ్మెల్సీ ఇచ్చి సత్కరిస్తూ ఉన్నాడు. దళితుల భూములు లాక్కుని ఇళ్ల స్థలాలకి ఇస్తూ ఉన్నాడు. దళితుల కోసం ప్రాణత్యాగం చేసి సాధించుకున్నటువంటి Prevention of SC ST Atrocity Act 1989 చట్టాన్ని ఇవాళ 41 నోటీస్ ఇచ్చి నీరుగార్చేస్తా ఉన్నాడు. ఇంతకంటే దళితుల మీద అణచివేతకి ప్రత్యేకంగా ఇంకే వేరే ఉదాహరణ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మరి ముఖ్యంగా ఆయన ఎంత ఉన్మాదిగా మారిపోయారంటే గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈవేళ దేశవ్యాప్తంగా పొగుడుతూ ఉన్నారు, ఆయన ఆరాధిస్తూ ఉన్నారు. ఆయన రాసిన రాజ్యాంగం ద్వారానే ఈవేళ పాలన సాగిస్తూ ఉన్నారు. ఆ రాజ్యాంగం ద్వారానే అధికారంలోకి వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి ఓ పక్క అంబేద్కర్ విగ్రహం పెట్టి నేను ప్రారంభోత్సవం చేస్తున్నానని చెప్తూ, ఓ పక్క అంబేద్కర్ మహనీయుడి పేరుతో గత ప్రభుత్వం పెట్టినటువంటి విదేశీ విద్యా పథకాన్ని అంబేద్కర్ మహనీయుడు విదేశాల్లో చదువుకుంటే గత ప్రభుత్వం ఆయన ప్రత్యేకతని, ఆయన మేధస్సుని గుర్తించి విదేశీ విద్యా పథకానికి అంబేద్కర్ విదేశీ విద్యా పథకం అని చెప్పి నామకరణం చేసి ఆ మహనీయుడికి అంత ఖ్యాతి తెస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఆ పథకాన్ని తీసేసి మేము ఆందోళన చేస్తే ఆ పథకాన్ని మళ్ళీ రిస్టోర్ చేసి ఈయన పేరు పెట్టుకున్నాడండి. ఎంతటి దారుణమో ఒకసారి ఆలోచించండి గౌరవ పాత్రికేయ మిత్రులు మీరు. ఎందుకనంటే అంబేద్కర్ ఎక్కడ, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? అటువంటి ఆ మహనీయుడి పేరును మార్చేసి ఈయన పేరు పెట్టుకున్నాడంటే ఈయన ఎంత దళిత వ్యతిరేకి, ప్రజాస్వామ్య వ్యతిరేకి, మరి ముఖ్యంగా అంబేద్కర్ని ఎంత అవమానపరిచాడు. ఆయనకి విగ్రహం పెట్టడానికి అర్హుడు కాదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి dalit sena తరపున, mala mahanadu తరపున మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఎందుకంటే అంబేద్కర్ గారు నాకు విగ్రహాలు పెట్టండి చెప్పానులా, నేను ఏదైతే ఈ సమాజంలో సమత, మమత, మానవత విలువలు, liberty, equality, fraternity and justice 4 స్తంభాల ప్రజాస్వామ్యాన్ని ఈ దేశానికి రాజ్యాంగం ద్వారా అందించానో, ఈ 4 ప్రజాస్వామ్య విలువల్ని ప్రజలందరికీ ఇవ్వాలనేటువంటి ఆ మహనీయుని ఆశయం. స్వేచ్ఛ, సమానత్వం, సోదరత్వం, సోదరభావం.
ఇది సమన్యాయం, ఇది అంబేద్కర్ గారు కోరుకున్నది. వాటిని నువ్వు సమాధి చేసేసి ప్రశ్నించే గొంతుకుని, లేకపోతే ప్రజల పక్షాన్ని రాసినటువంటి పత్రికల్ని, లేకపోతే ప్రతిపక్షాలని అందరినీ కూడా భయానక వాతావరణం సృష్టించి రాష్ట్రంలో దుర్మార్గమైన పాలన సాగిస్తా ఉన్నాడు. ఇది ప్రజాస్వామ్య పాలన కాదు, జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి రాచరిక పాలనకి నెట్టేశాడు ప్రజాస్వామ్యాన్ని అనేటువంటిది అనేక ఉదాహరణలు ఈ 4.5 ఏళ్లలో మాకు కనిపిస్తా ఉన్నాయి. మరి ముఖ్యంగా దళితుల జీవితాలతో ఆయన చెలగాటాలు ఆడుతూ ఉన్నాడు, దళితుల ఆస్తుల్ని లాక్కుంటా ఉన్నాడు, దళితుల్నే చంపి పార్సల్ చేస్తూ ఉన్నాడు. ఒక దళిత వర్గానికి చెందిన డాక్టర్ని పిచ్చోడిని చేసి చంపేశాడు. ఇలా అనేకమైన దురాగతాలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దళితుల మీద జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దళితులారా ఒకసారి ఆలోచించండి. మరి ముఖ్యంగా ఉద్యోగం ఉన్నటువంటి వాళ్ళకి ఎలాగో ఉంది రిజర్వేషన్ ద్వారా, కానీ ఉద్యోగాలు అవకాశాలు లేనటువంటి నిరుద్యోగ యువతకు ఉన్నటువంటి సంక్షేమ పథకాలు 28 సంక్షేమ పథకాలని ఎత్తేసినటువంటి ముఖ్యమంత్రిగా భారతదేశంలో ఈయన ఒక్కడే. ఇంతవరకు ఏ పార్టీకి చెందినటువంటి ముఖ్యమంత్రి ఈ సాహసం చేయలేదు. రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి దాన్ని ఇంకా ఇంకా డెవలప్ చేసి ఇచ్చారు కానీ ఎత్తేయటం అనేది జరగలేదు. ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 28 సంక్షేమ పథకాలు ఎత్తేశాడు. మరి ఇన్ని విధాల దళితులను అణచివేస్తున్నటువంటి ఈ పెద్ద మనిషి దళితుల యొక్క శ్రేయోభిలాషి ఎట్లా అవుతాడు? దళిత ద్రోహిగా కాకపోతే ఏమవుతాడు? అందుకనే మేము ఇటీవల ఒక కార్యక్రమాన్ని తీసుకుంటాం, దళితుల పంతం జగన్ మోహన్ రెడ్డి అధికారం అంతం అనే నినాదాన్ని తీసుకొని వెళ్తున్నాం అండి. మొన్న అనకాపల్లిలో పాత్రికేయ మిత్రుల సమక్షంలోనూ మా జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరినీ పిలిచి సమావేశం పెట్టా. ఇవాళ విజయనగరం జిల్లాలో మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నా. దళితుల పంతం ప్రత్యామ్నాయంగా ఈ ఇంటికి పంపేదానికోసం ప్రత్యామ్నాయంగా ఏదైతే ఇవాళ అందుబాటులో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఉన్నాయో వాళ్ళతోటి మేము సంప్రదింపులు చేసి మా హక్కులను రక్షిస్తే రానున్న రోజుల్లో మీకు మేము పట్టం కట్టడానికోసం ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కండిషన్ ఏంటంటే ఏవైతే మేము ఇప్పటివరకు ఎంజాయ్ చేసి కోల్పోతున్నామో వాటిని యాజ్ it ఈజ్గా మాకు అమలు చేయాలి అనేటువంటిది ఒక డిమాండ్ని రానున్న ప్రభుత్వాల ముందు పెట్టదలుచుకున్నాం. దానికి వాళ్ళు అనుకూలిస్తే బాహాటంగానే అటు Mala Mahanadu ఇటు dalit sena రెండు రానున్న ప్రభుత్వాలకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఇంతవరకు మీరు మా News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.